Hi guys, Mahesh here. Friends, కేంద్ర రసాయన ఎరువుల మంత్రిత్వ శాఖకు సంబంధించిన హెచ్ఈఎల్ ఇండియా లిమిటెడ్ వారు ముప్పై ఐదు ఖాళీల భర్తీకి మహారాష్ట్రలో మనకు జాబ్ ట్రైనింగ్ కింద వర్క్ అనేది చేయడానికి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అభ్యర్థులందరూ కూడా వీటికి అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క అప్లికేషన్ మనం సబ్మిషన్ అనేది ఆఫ్లైన్లో చేయాలి. ఓకే, అది ఏ అడ్రస్ పంపించాలని ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తాను. టూ ఇయర్స్ అనేది మనకు ఇక్కడ జాబ్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇక మీరు చూసినట్లయితే పోస్టుల వారి ఇన్ఫర్మేషన్, కెమికల్ ఆపరేటర్ సంబంధించి ఐదు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటికి మనం ఐటీఐ ఏఓసిపి అనేది మనకు సాధించాలన్నమాట. ఓకే, క్వాలిఫికేషన్ అనేది మనకు ఐటీఐ చేసి ఉండాలి. ఓకే, తర్వాత అనలిస్ట్కి సంబంధించి ఐదు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. బీఎస్సీ కెమిస్ట్రీ వారు అర్హత అయితే ఉంది. ఇంజనీరింగ్ సంబంధించి రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అయితే మీరు బీఈ మెకానికల్ చేసి ఉండాలి. ఒక వేకెంట్ అనేది మనకు బీఈ కెమికల్ వరకు అయితే ఉంది. మరొక వేకెంట్ అనేది మనకు బీఈలో కంప్యూటర్ సైన్స్ are IT చేసిన వారికి అర్హత అనేది ఉందన్నమాట. ఓకే, తర్వాత మనకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి మీరు ఎంబీఏలో finance are CAR ICW చేసిన వారికి అయితే రెండు వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. కమర్షియల్ స్టోర్కి సంబంధించి అయితే ఎంబీఏలో మనకు మెటీరియల్ ఎంజీటీ కానీ లేదంటే మనకు బీఈ మెకానికల్ సంబంధించి కానీ ఎవరైతే మనకు కోర్స్ అనేది చేసారో వారికి త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. హెచ్ఆర్కి సంబంధించి త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అయితే M B A H R or any P G అనేది మనకు ఉండాలి అని చెప్పి అంటున్నారు. ఫిట్టర్కి సంబంధించి ఎవరైతే మనకు ఐటీఐలో ఫిట్టర్ ట్రేడ్ అనేది చేశారో వారికి ఫైవ్ వేకెన్సీస్ అనేది ఉండడం జరిగింది. డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి ఎనిమిది వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అయితే మనకు గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేసి ఉండి మనకు కంప్యూటర్ సర్టిఫికేట్ అనేది ఎంఎస్ ఆఫీస్ కానీ టాలీ కానీ ఉండాలన్నమాట. ఓకే, ఏజ్ లిమిట్ విషయానికి వెళ్ళినట్లయితే ఫార్టీ ఇయర్స్ అనేది పెంచకూడదు అని చెప్పి అంటున్నారు. అయితే మీరు ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే మనకు రిలాక్సేషన్ అయితే ఉంటుంది అని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా, స్టైఫండ్ అనేది మనకు పెర్ మంత్ అనేది ఎంత ఇస్తారని చూసినట్లయితే ఫస్ట్ ఇయర్ అంతా కూడా పెర్ మంత్కి B E R M B A C A I C W A qualification ఎవరైతే జాబ్ అనేది సాధిస్తారో వారికి ఫిఫ్టీన్ థౌజండ్ అనేది పర్ మంత్గా ఫస్ట్ ఇయర్ మొత్తం కూడా ఇవ్వడం జరుగుతుంది. గ్రాడ్యుయేట్ వారికి ఆర్ ఐటీఐ వారికి అయితే పర్ మంత్ అనేది ఫస్ట్ ఇయర్ అంతా కూడా మనకు టెన్ థౌజండ్ చొప్పున ఇస్తూ ఉంటారన్నమాట. ఓకేనా, సెకండ్ ఇయర్ చూసినట్లయితే మనకు బీఆర్ ఎంబీఏ సిఏ ఐసీడబ్ల్యూ వారికి ఎయిటీన్ థౌజండ్ అనేది పర్ మంత్గా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనకు గ్రాడ్యుయేట్ ఆర్ ఐటీఐ మనకు స్టడీతో ఎవరైతే మనకు జాబ్ అనేది సంపాదించ సంపాదిస్తారో వారంద వారందరికీ కూడా సెకండ్ ఇయర్లో పర్ మంత్కి ట్వెల్వ్ థౌజండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, తర్వాత మనకు చూడండి వీటికి ఏ విధంగా అప్లై చేయాలంటే మీకు ఒక అప్లికేషన్ ఫామ్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, అది కూడా చూపిస్తాను. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ఫుల్గా మీరు ఫిల్అప్ అనేది చేసి మీకు ఎడ్యుకేషన్ సంబంధించి క్వాలిఫికేషన్ సంబంధించిన కాపీస్ అనేవి ఉంటాయి కదా, జెరాక్స్ కాపీస్ అన్నింటిని కూడా మీరు వాటికి అటాచ్ అనేది చేయాలి. ఆఫ్లైన్ విధానంలో మీరు వీటికి అప్లై అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎటువంటి ఎగ్జామ్ అనేది ఉండదు అండ్ మనకి ఇంటర్వ్యూస్ కూడా ఉండవు. ఓకేనా, వారు సెలెక్ట్ చేస్తారు ర్యాండమ్గా. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ అడ్రస్ అయితే ఉంది కదా, సో డివై జనరల్ అని చెప్పి మనకు ఇక్కడ ఇచ్చారు కదా, ఈ యొక్క అడ్రస్కి మనం పంపించాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. అలా పంపించిన తర్వాత వారు మనకు సెలెక్ట్ అనేది చేస్తారు. ఓకే, సో ఇవి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు అప్లికేషన్ కూడా ఈ విధంగా ఉంది. మన యొక్క ఫోటో అనేది అంటించాలి. తర్వాత మీరు ఏ పోస్ట్కి అప్లై చేసినా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీ యొక్క నేమ్ని, డేట్ ఆఫ్ బర్త్ని, నేషనాలిటీ మరియు పర్మనెంట్ అడ్రస్ కూడా కాంటాక్ట్కి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అండ్ తర్వాత ఎస్సీ కానీ ఎస్టీ కానీ O B C, ex service man, P W D candidate అయితే మీరు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ని కూడా మీరు జత చేయాలి. ఎడ్యుకేషన్కి సంబంధించి మీరు ఆ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. తర్వాత మనకు సైన్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ యొక్క పోస్ట్ ఖచ్చితంగా అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, ఇంటర్వ్యూ అయితే ఉండదు. మీరు ఆఫ్లైన్లో వీటికి సంబంధించి మీరు అప్లికేషన్స్ అనేవి పంపిస్తారు. వారు ఖచ్చితంగా మీకు సెలెక్ట్ అయినట్లయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీజు లేదు. సో ఖచ్చితంగా ఆఫ్లైన్లో పంపించాలంటున్నారు కాబట్టి వీటికి అప్లై చేయండి ఖచ్చితంగా. Okay, thank you guys, thanks for watching this video. Applications అన్నింటినీ కూడా వీడియో డిస్క్రిప్షన్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.